Hello friends, నమస్కారం. ఈరోజు మనం seventh class social రెండవ పాఠం అడవులు ఫారెస్ట్స్ గురించి తెలుసుకుందాం. ఉష్ణోగ్రత అవపాతం ఆధారంగా ప్రపంచ శీతోష్ణ స్థితి మండలాలు ఎన్ని? ఏడు. అవి భూమధ్య రేఖ లేదా ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం, రెండు సవన్నాలు, మూడు ఎడారి ప్రాంతాలు, నాలుగు మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాలు, ఐదు స్టెప్పీలు, ఆరు టైగా ప్రాంతం, ఏడు టండ్రా శీతోష్ణ స్థితి. ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం ఈ అక్షాంశాల మధ్య ఉన్నది. భూమధ్య రేఖకు ఇరువైపులా ఐదు డిగ్రీల నుండి పది డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య. ఈ ప్రాంతం సగటున నూట యాభై సెంటీమీటర్లతో అధిక అవపాతాన్ని కలిగి ఉంటుంది. ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం లేదా భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి ప్రాంతం. దట్టమైన అడవులతో ఉన్న ఈ ప్రాంతాన్ని సెల్వాలు అంటారు. భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి ప్రాంతం లేదా ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం. ఉష్ణమండల శీతోష్ణ స్థితి మండలంలో గల దట్టమైన అడవులు సెల్వాలు. రెడ్ ఇండియన్లు డాష్ అమెజాన్లోని ఆటవికులు, కాంగో పరివాహక ప్రాంతంలోని ఆటవికులు డాష్ పిగ్మీలు. పిగ్మీలు ఈ ప్రాంతంలో కలరు. ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం లేదా భూమధ్య రేఖ ప్రాంతం. అంగోలా ఈ ప్రాంతానికి ఉదాహరణ. ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతానికి. ఇది ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతంలో గల ఒక దేశం అంగోలా. సవన్నాలు ఈ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. భూమధ్య రేఖకు ఇరువైపులా పది డిగ్రీల నుండి ఇరవై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య. ఈ ప్రాంతంలో గడ్డి ఒకటి నుండి ఆరు మీటర్ల ఎత్తు పెరుగుతుంది సవర్ణ ప్రాంతంలో. కెన్యాలో డాష్ గడ్డి భూములు కలవు. సవర్ణ గడ్డి భూములు. సవర్ణ ప్రాంత ప్రజల ప్రధాన జీవనోపాధి పశుపోషణ.
కెన్యా ఈ ప్రాంతంలో గల ఒక దేశం, సవన్నా ప్రాంతం. ఎడారి ప్రాంతాలు ఈ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి. ఖండాలకు పశ్చిమ వైపు పదైదు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి సహారా ఎడారి. ఇరాన్ ఈ ప్రాంతంలో గల ఒక దేశం, ఎడారి ప్రాంతం. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంత ప్రధాన లక్షణం వేసవిలో పొడి వాతావరణం, శీతాకాలంలో ఒక మాదిరి నుండి అధిక వర్షపాతం. ఆలివ్, కార్క్ వృక్షాలు మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంత వృక్షాలు. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాలలో గల అరణ్యాలు వృక్షాలు విశాల పత్రాలు కలిగిన సతత హరిత అరణ్యాలు. ఈ ప్రాంత అరణ్యాలలో గల వృక్షాలు విశాల పత్రాలను కలిగి ఉంటాయి. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంత వృక్షాలు. మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతంలో గల ఒక దేశం ఫ్రాన్స్. ఇక్కడి విశాల క్షేత్రాలలో వాణిజ్య వ్యవసాయం మరియు పశుపోషణ అధునాతన యంత్రాల ద్వారా చేపడతారు. ఫ్రాన్స్ లేదా మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతం. విశాల ఖండాంతర్గత మైదానాలలో ఇవి విస్తరించి ఉన్నాయి. స్టెప్పీలు. అధిక ఉష్ణోగ్రత, చలి కలిగిన ఈ అర్ధ శుష్క ప్రాంతాల్లో వర్షపాతం చాలా తక్కువ స్టెప్పీలలో. విస్తృత వ్యవసాయం ఇక్కడ అమలులో ఉంది స్టెప్పీల ప్రాంతంలో లేదా ఉక్రెయిన్. ఉక్రెయిన్ను ఈ ప్రాంతాలకు ఒక ఉదాహరణగా చెప్పవచ్చు స్టెప్పీలకు. టైగా ప్రాంతం ఉత్తరార్ధగోళంలో డాష్ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. యాభై ఐదు డిగ్రీల నుండి డెబ్బై డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య. ఇది ప్రపంచంలో అతిపెద్ద సతత హరిత అరణ్యాలను కలిగిన ప్రాంతం టైగా ప్రాంతం. ఇక్కడ ఫర్ వాణిజ్యము ఎంతో ముఖ్యమైన మరియు ఆకర్షణీయమైన కార్యకలాపం. టైగా ప్రాంతం లేదా ఉత్తర కెనడా.
ఉత్తర కెనడా ఈ ప్రాంతానికి ఒక ఉదాహరణ. టైగా ప్రాంతానికి ఒక ఉదాహరణ. ఆర్కిటిక్ ధ్రువ ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న శీతోష్ణ స్థితి టండ్రా శీతోష్ణ స్థితి. ఉత్తర రష్యాను ఈ ప్రాంత శీతోష్ణ స్థితికి ఉదాహరణగా చెప్పవచ్చు. టండ్రా శీతోష్ణ స్థితి. టండ్రా ప్రజలు తమ ఆహారం కోసం డాష్ పై ఆధారపడతారు. జంతువులపై ఆధారపడతారు. శీతోష్ణ స్థితి, వర్షపాతం, నేల రకం ఆధారంగా అడవులు ఎన్ని రకాలు? అవి ఏవి? ఐదు రకాలు. అవి: ఒకటి సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అడవులు రెండు, మూడు ముళ్ళ లేదా పొద అడవులు, నాలుగు మడ లేదా తీర ప్రాంత లేదా చిత్తడి అడవులు, ఐదు పర్వత ప్రాంత అడవులు. రెండు వందల సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం మరియు ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలలో పెరిగే అరణ్యాలు సతత హరిత అరణ్యాలు. ఇక్కడి వృక్షాలు చాలా పొడవుగా ఉండి విశాల పత్రాలను కలిగి ఉంటాయి. సతత హరిత అరణ్యాలు. భారతదేశంలో సతత హరిత అరణ్యాలు గల ప్రాంతాలు హిమాలయాలు, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలు, Kerala. Mahogany, ebony, rosewood, ivory wood వంటి వృక్షజాతులు ఈ అడవులలో పెరుగుతాయి. సతత హరిత అరణ్యాలలో. లయన్ టైల్డ్ మకాక్, సింహపు తోక కోతి, ఈ అడవులలో ఉండే ఒక జంతువు. సతత హరిత అరణ్యాలలో ఉండే ఒక జంతువు. డెబ్బై నుండి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలలో విస్తరించి ఉన్న అడవులు ఆకురాల్చు అడవులు. ఆకురాల్చు అడవులలో గల వృక్షాలు వేసవి నెలల్లో డాష్ తగ్గించడానికి ఆకులు రాల్చుతాయి. బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి. ద్వీపకల్ప పీఠభూమిలో విస్తరించి ఉన్న అడవులు ఆకురాల్చు అడవులు.
ఆకురాల్చు అడవులలో గల వృక్షాలు టేకు, సాల్, వెదరు, రోజ్వుడ్, చందనం, వేప. తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లోని అడవులు ముళ్ళ మరియు పొద అడవులు. ముళ్ళ మరియు పొద అడవులలో గల వృక్ష జాతులు అకేషియా, బ్రహ్మజముడు, నాగజెముడు, బాబుల్, తుమ్మ, రేగు. ఈ అడవులను చిత్తడి అడవులు అని కూడా అంటారు. మడ అడవులు లేదా తీర ప్రాంత అడవులు. సుందర్బన్ ప్రాంతాలు ఇవి పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. వెనుకకు మరలిన జలాలలో గల అడవులు మడ అడవులు లేదా తీర ప్రాంత అడవులు. తెల్లమడ, సుందరి, పొన్న, బొడ్డు పొన్న ఈ అడవులలో పెరుగుతాయి, మడ అడవులలో పెరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ నలభై ఐదు రోజుల్లో పదిసార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం పదిసార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank P D F రెండు వందల రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.